ఇక మరికొన్ని గంటల్లో కీలకమైన పోలింగ్, దీంతో చివరి విడత వ్యూహాలపై దృష్టి పెట్టాయి ప్రధాన పార్టీలు. ఇదే క్రమంలో జూబ్లీహిల్స్ పోలింగ్ పై ఎన్నికల సంఘం మరింత దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తోంది BRS పార్టీ. ఉప ఎన్నికల్లో అధికార పార్టీ అక్రమాలకి పాల్పడుతోందని ఆ పార్టీ ఆరోపిస్తోంది. నియోజకవర్గంలో మద్యం ఏరులై పారుతోందని, పలుచోట్ల కాంగ్రెస్ పార్టీ నేతలు ఓటర్లని ప్రలోభాలకి గురి చేస్తున్నారని మాజీ మంత్రి BRS ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. ఈ మేరకు BRS భవన్లో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిసిన BRS నేతలు తమ దగ్గర ఉన్న ఆధారాల్ని ఈసీకి అందించారు. అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల కమిషన్ను కోరామని చెప్పారు హరీష్ రావు.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా మద్యాన్ని ప్రవహింపజేస్తూ, విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేస్తూ, లక్షకు పైగా చీరల పంపిణీకి పాల్పడుతూ, రైస్ కుక్కర్లు, గ్రైండర్లు పంచుతూ ఉంటే స్థానిక ఎన్నికల అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని ఈరోజు ఎన్నికల కమిషన్కు అన్ని వీడియోలతో సహా, ఆధారాలతో సహా, ఫోటోగ్రాఫర్లతో సహా అన్నీ కూడా వారికి అందించడం జరిగింది. తక్షణమే ఆయా అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరాం. ముఖ్యంగా కొంతమంది పోలీస్ అధికారులు, కొంతమంది ఎన్నికల నిర్వహణలో ఉన్న అధికారులు పూర్తిగా తొత్తులుగా మారిపోయి కళ్ళు మూసుకొని వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు.
సున్నితమైన పోలింగ్ కేంద్రాల్లో కేంద్ర బలగాల్ని పెట్టాలని ఈసీకి విజ్ఞప్తి చేసింది BRS పార్టీ. పోలింగ్ బూతుల్లో మహిళా పోలీస్ అధికారులు, ఆశా, అంగన్వాడీ వర్కర్లను నియమించి లోపలికి వెళ్లే ఓటర్ల ఐడెంటిటీని గుర్తించాలని, ఆ తర్వాతే వారిని బూత్లోకి అనుమతించేలా చర్యలు చేపట్టాలన్నారు. ఓటర్ ఐడి గుర్తించకుండా ఓటర్లని పోలింగ్ బూత్లకు పంపించకూడదని, మహిళా ఓటర్ల కోసం ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయాలని ఈసీని కోరామని చెప్పారు హరీష్ రావు. కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగం, ఫేక్ ఐడి కార్డుల వివరాల్ని ఎలక్షన్ అబ్జర్వర్లకి కూడా అందజేశామన్నారు.
ముఖ్యంగా కొన్ని సెన్సిటివ్ బూత్స్ను గుర్తించి అక్కడ పోలీస్ ఫోర్స్ సెంట్రల్ బలగాలు పెట్టండి, సిఆర్పిఎఫ్ బలగాలు పెట్టండి అని చెప్పి ఆయా పోలింగ్ స్టేషన్ల వారీగా వివరాలు కూడా ఎన్నికల కమిషన్కి అందించాం. ముఖ్యంగా మహిళా పోలీస్ అధికారులను, ఆశా అంగన్వాడీ వర్కర్లను అక్కడ డెప్యూట్ చేసి లోపలికి వెళ్ళేటువంటి ఓటర్ల ఐడెంటిటీ గుర్తించిన తర్వాతనే ఓటర్లను లోపలికి పంపాలి. అది ఎవరైనా సరే అందరినీ కూడా ఓటర్ ఐడెంటిటీని పోలింగ్ స్టేషన్ బయటనే గుర్తించాలి. వాళ్ళ ఓటర్ ఐడి కార్డు మ్యాచ్ అవుతుందా, ఫేస్తో మ్యాచ్ అవుతుందా లేదా చూడాలి. ఓటర్ ఐడి గుర్తించకుండా ఓటర్లను పోలింగ్ స్టేషన్లోకి పంపకూడదు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ఎలెందర్ సిద్ధంగా ఉన్నారు. ఎలెందర్, మరికొన్ని గంటల్లో పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఈ కంప్లైంట్స్ ఏంటి, దీనిపై ఈసీ ఎటువంటి చర్యలు తీసుకోనుంది, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
మరికొన్ని గంటల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగనున్న నేపథ్యంలో ఇటు BRS పార్టీ ఎలక్షన్ కమిషన్ని ఆశ్రయించింది. దీనికి సంబంధించి ఆ, అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంది, చూస్తూ చూసి చూడనట్టుగా ఇటు అధికారులు పోలీసులు వ్యవహరిస్తున్నారని చెప్పి ఎన్నికల కమిషన్కి BRS పార్టీ ఆ, బృందం ఇటు ఎలక్షన్ కమిషన్ని కలిసింది. హరీష్ రావు, అదేవిధంగా మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, ఆ, కొప్పుల ఈశ్వర్ లాంటి పాడి కౌశిక్ రెడ్డి పాడి కౌశిక్ రెడ్డి సంబంధిత BRS బృందం ఆ, కొద్దిసేపటి క్రితం ఇటు BRS నేతలంతా కలిసి ఎలక్షన్ కమిషన్ అయినటువంటి చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ సుదర్శన్ రెడ్డిని కలిశారు. కొన్ని చోట్ల ఇటు ప్రచార పర్వం ముగిసిన వెంటనే ఇటు డబ్బు ప్రవాహం, అదేవిధంగా మద్యం ఏర్లై పారుతోంది. దాంతో పాటుగా డబ్బులను కూడా సీక్రెట్గా పంచుతున్నారు. ఈ విషయాలన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా మా దగ్గర ఉన్నాయనే అంశాలకు సంబంధించి వాటిని సుదర్శన్ రెడ్డి సీఈఓకి ప్రజెంటేషన్ పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ సివిజిల్ యాప్లో కావచ్చు, అదేవిధంగా రాతపూర్వకంగా కావచ్చు, ఫోన్ లైన్లో కావచ్చు, లేకపోతే వాట్సాప్లో అనేక ఫిర్యాదులు చేశాము. ఇటు అధికారులపైన కావచ్చు, అదేవిధంగా పోలీసులపైన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులపైన కూడా మేము ఎన్నోసార్లు ఫిర్యాదులు చేశాము. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ఇకపైన మరికొన్ని గంటల్లో ఎలక్షన్ జరగనున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా వీరిపైన చర్యలు తీసుకోవాలనేది BRS పార్టీ ఎమ్మెల్యే బృందం ఇటు సీఈఓని కలిసి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరిపైన అయితే ఫిర్యాదు చేశారో వాళ్ళందరిపైన, అధికారులపైన, ఎన్నికల అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులపైన కావచ్చు చర్యలు తీసుకోవాలి. లేకపోతే పరిస్థితులు చేయి దాటిపోతుంది అనే అంశాలకు సంబంధించి కూడా వీళ్ళు BRS సంబంధించినటువంటి నేతలంతా కూడా సీఈఓకు విజ్ఞప్తి చేసి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. వీళ్ళపైన తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇప్పటివరకు సివిజిల్ కావచ్చు, రాతపూర్వకంగా ఫోన్ కాల్ ద్వారా చాలా కంప్లైంట్స్ వచ్చాయి. వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నారనే అంశాలకు సంబంధించి కూడా వాళ్ళు అడిగినటువంటి సందర్భం అయితే కనిపించింది. ఓవరాల్గా మరికొన్ని గంటల్లో ఎలక్షన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు డబ్బులు, మద్యము ఏర్లై పారుతున్నటువంటి నేపథ్యంలో వీళ్ళు అందరిపైన వీటిపైన అడ్డుకట్ట వేస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ పైన, కాంగ్రెస్ నాయకులపైన చర్యలు తీసుకోవాలనేది BRS బృందం డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి.